మనందరం ఇప్పుడు ఆడిషన్స్కి వెళ్దాం, అది కూడా సినిమా ఆడిషన్స్కి. పదండి మీరు కూడా.
కమీన్. ఏరీళ్ళు వచ్చినట్టే వచ్చి డోర్ వేసుకున్నారు.
ఏంట్రా డైరెక్టర్ మమ్మాలకు కనపడుతుంది. వీడియోలు చేసి చేసి మన బుర్ర కూడా పాడైపోయిందిరా, మమ్మాలకు కనపడుతుంది. ఇన్నిసార్లు వీడియోలు చేసి ఇసిగిపోయామని చెప్పి వేరే డైరెక్టర్ దగ్గరికి వచ్చాం, ఇక్కడ కూడా మమ్మాలకు కనపడుతుంది.
అవును డాడీ.
ఆ బయట ఎవరు అక్కడ వస్తారా? డోర్ తాళం వేసేసుకోమంటారా?
ఏంట్రా గొంతు కూడా మా అమ్మ గొంతులానే ఉంది. మన బుర్రలో పాడైపోయింది, అంతా భ్రమలో ఉన్నారా. ఏ గొంతునా మా అమ్మ గొంతులానే ఉంది. పదండి లోపలికి వెళ్దాం, ఏదైతే అదైంది.
వచ్చేవాళ్ళు లోపలికి రావచ్చు కదా, ఏంటి ఆ బయట గంటల గంటల మీటింగు?
రే బన్ను పిట్టు ఒక ట్రైల్ వేద్దామా? మా అమ్మ అని పిలువు.
మమ్మా.
జాను.
మీకు నచ్చిన పేరెల్లా పిలిస్తే పలికేస్తారా? ఇక్కడ డైరెక్ట్ పిచ్చి హాస్పిటల్ నుంచి అడ్రస్ ఎత్తుక్కోవడానికి వచ్చారా?
రే నా జాను మీ అమ్మ కాదురా, ఎవరు. సరే మనం ఆడిషన్స్ చేద్దాం. హలో అండి, మేము ఆడిషన్స్కి వచ్చాం.
నేను ఆడిషన్స్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను.
హలో, సినిమా మీరేనా తీసేది? అవును, మీరు డైరెక్టరేనా?
కాదండి, డైరెక్టర్ కాఫీ తాగడానికి బయటికి వెళ్తే మీలాగా ఆడిషన్స్కి వచ్చాను. కుర్చీ ఖాళీగా ఉందని బేవర్స్ కూర్చొని సోది చెప్పడానికి వచ్చాను. డైరెక్టర్లాగా అనిపించట్లేదా? ఏ డైరెక్టర్లకు కొమ్ములు ఉంటాయా? మామూలుగా ఉండరా? ఎలా
అబ్బే నేను ఆ ఉద్దేశంతో అనలేదండి, మీరు డైరెక్టరేనా అని అడుగుతున్నా. అలా తప్పుగా అర్థం చేసుకోకండి.
వెల్డన్, భలే యాక్టింగ్ చేశారు. నేను ఇంకా స్టార్ట్ చేయాలి ఆడిషన్స్, కానీ ముగ్గురు కట్టకట్టుకొని వచ్చేసారేంటి పిల్లా జల్లా వేసుకొని? ఇంతకీ ఆడిషన్స్ ఎవరు చేద్దామని?
ఏంటండి అలా అంటారు? మా యాక్టింగ్ గురించి మీకు తెలియదు, ఒక్కసారి స్టార్ట్ చేసామంటే చింపేయటమే. మేము ముగ్గురు యూట్యూబ్లో యాక్ట్ చేస్తాం తెలుసా. నేనేమో హీరోకి అన్నయ్య రోజుకి బాగా పనికొస్తాను, వాళ్ళిద్దరు చైల్డ్ ఆర్టిస్ట్ కింద పనికొస్తారు. వాళ్ళిద్దరు చైల్డ్ ఆర్టిస్టులు అండి, అప్పుడే యాక్టింగ్ కూడా చేస్తారు. చూస్తున్నారా ఎంత జీవిస్తున్నారు. మీకు ఇంకో మర్చిపోయారు, ఇంకో సంగతి చెప్పాలి. మా ఇంట్లో మా ఆవిడ ఉంది, బెస్ట్ విలన్ రోల్కి ఫీమేల్కి ఉంటే చెప్పండి, చించిపడేస్తా అసలు, గజగజ వణికిపోవటమే.
మీ ఆవిడ విలన్కి బాగా సూట్ అవుద్దా? Good good. మీ యూట్యూబ్ వీడియోస్ చూశానండి, పంపించారుగా మొన్న. యాక్టింగ్ బాగా చింపుతున్నారు. అయినా యూట్యూబ్ ఉండగా మళ్ళీ నా మీద ఎందుకు పడ్డట్టు? నా సినిమాని కూడా చింపేద్దామనేనా?
మీకు మంచి హిట్ ఇద్దామని వచ్చాం, బాక్స్ ఆఫీస్ దద్దరిల్లిపోవాలంతే సినిమా రిలీజ్ అయిన వన్ డేలోనే. ఇగో అలా కాదు, మీ దగ్గరికి రండి, మీకు సీక్రెట్ చెప్పాలి.
ఏ మీ ముగ్గురితోనే
ఇంట్లో మా ఆవిడ ఉంది, శాడిస్ట్ డైరెక్టర్, వీడియోలు చేసి చేసి బోరు కొట్టిపోయింది. ఆ విలన్తో భరించలేక మేము కొత్త డైరెక్టర్ దగ్గరకు వచ్చామండి.
కష్టాలు చెప్పుకుంటే ఆడిషన్స్లో ఛాన్సులు ఇవ్వరు, యాక్టింగ్ చేస్తే ఇస్తారు. ముందు ఫోకస్ దాని మీద చేస్తారా?
అది కాదండి, మాకున్న యాక్టింగ్ దోల తీరిపోవాలంతే ఈ సినిమాతోటి.
డాడీ, నాకు ఆకలిస్తుంది.
అదిగో ఆ డైరెక్టర్ ఆంటీ దగ్గర బిస్కెట్ కనపడతాయి, మీరు తెచ్చి తెచ్చుంటానండి. ఫోన్.
మీ పిల్లలు బాగా కరువుగా ఉన్నట్టున్నారు.
యాక్టింగ్ అండి, యాక్టింగ్, అది కూడా పార్టే.
ఓకే, మీ సినిమా అంతా స్టార్ట్ చేద్దాం రండి.
ఏ నాకు కూడా ఒకటి ఇవ్వండి.
మళ్ళీ సిగ్గు ఒకటి. మీ యాక్టింగ్ దూల తీర్చుకోవడానికి, మీ ఆవిడ మీద కసి తీర్చుకోవడానికి ఏదన్నా ఒక చెత్త సినిమాలో చేసుండి ఎక్స్పీరియన్స్తో ఇక్కడికి వచ్చుంటే బాగుండేదిగా. డైరెక్ట్ ఎందుకంటే ఇక్కడికి.
అందుకే వచ్చాం.
అంతే అంతే. మొదటిసారి డైరెక్టర్ సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఏంటి ఇంత చెత్తగా ఉందంటారు మొదటి స్టెప్పు. ఒక నాలుగు స్టెప్పులు ఎక్కినాక చింపేశాడుగా అంటారు. అది మనిషి నేచర్. బట్ డైరెక్టర్ అక్కడే ఉంటాడు, మీ బుద్ధులే వేరుగా ఉంటాయి. సరే, ఇప్పుడు ఇంతకీ ఎవరు ఫస్ట్ స్టార్ట్ చేస్తారు?
బిస్కెట్లు తిన్నాక మా ఆవిడతో ఎక్కువ బాధలు పడింది నేనే అండి. ఫస్ట్ నేనే చేస్తా. అదేదో నాకు ఇవ్వండి ఆ స్క్రిప్ట్, రెండు లైన్లు సరి చేసుకుని ఇరగచించేస్తా. ఏంటిది సినిమా స్టోరీయా, స్క్రిప్టేనా?
దీన్ని స్క్రిప్టే అంటారు మా లాంగ్వేజ్లో. ఎప్పుడు చూడలే.
స్క్రిప్టే ఎంత చెత్తగా ఉంటే సినిమా ఇంకెంత చెత్తగా ఉంటుంది. ఏంటి ఆ కోడిగెలుగుడు, కొట్టివేతలు? మా జాను కింద యాక్టింగ్ చేయటం కంటే ఈ చెత్త సినిమాలో ఏదో ఒక చెత్త రోల్ చేయటమే బెటర్.
స్క్రిప్ట్ని ఏదో తిడుతున్నట్టున్నారు. న్యాచురాలిటీ ఎవరికి నచ్చదండి. చూడండి, న్యాచురల్ తెలుగు కొట్టివేతల మధ్యలో ఎంత క్లీన్గా ఉంది. సినిమాలో కూడా అటువంటి క్లీన్ తెలుగుతో సినిమా తీద్దాం అనుకుంటున్నా, అది ఎవరికి నచ్చదు. అసలు అయినా కొత్తోడికి కొత్తదనం చూపించనివ్వరా? ఎప్పుడూ పాతోడే కొత్తదనం చూపించాలంటే ఎట్టా? కొత్తోళ్ళు బతకొద్దా? పాతోళ్ళు జుట్టు రాలిపోయి ముసలోళ్ళు అయిపోయినా కూడా వాళ్లే బతకాలా? కొత్తగా పుట్టిన వాళ్ళ భూమి మీద బతకనివ్వరా?
ఏమండి, యాక్టింగ్ చేయాల్సింది మేము, మీరు కాదు. మీరు బాగా యాక్టింగ్ చేస్తారని అర్థమైపోయింది. అయినా మనకి పుస్తకానికి కూడా బడ్జెట్ లేనట్టుంది, సినిమాకి బడ్జెట్ ఎక్కడి నుంచి వస్తుందో.
కోట్లు బడ్జెట్ పెడితే తప్పితే సినిమాల కళ్ళల్లో పడవా? సినిమాలో చూడాల్సింది talent, acting, story, script, dialogues. అది వదిలేసి కోట్లు కోట్లు పెడితేనే ప్రతోడు సినిమా చూడటం. అందుకే సినిమాలన్నీ అట్టబోతున్నాయి, ఉఫ్ అంటే ఎగిరిపోయేటట్టున్నాయి కోట్లు. ఇప్పుడు ఇప్పుడంతా టాలెంట్, క్రియేటివిటీ, యాక్టింగ్ చూస్తున్నారు. మీరు వస్తారా వేరే వాళ్ళని పిలవమంటారు? తొందర కానివ్వండి.
మేము వస్తాం వస్తాం.
నుంచోడు. ఇప్పుడు నేను ఒక థీమ్ చెప్తాను, దానికి తగ్గట్టు మీరు యాక్ట్ చేయండి ఓన్ క్రియేటివిటీతో. అన్నీ పక్కన రాసిచ్చిన స్క్రిప్ట్ కాపీ కొట్టి కాదు. ఆ బుద్ధులే అలవాటై సినిమాల్లో కూడా ఏదైతే రాసిస్తారో అది దింపేస్తున్నారు. నోట్లో నేలకి ఇంకా వేరే పదం కదలటం లేదు. అందుకని మీ వంతు మీరు ట్రైల్ ఇప్పుడు వేయాలి, ఓకేనా? ఒక బ్యూటిఫుల్ వైఫ్ని ఒక బ్యాడ్ ఉసూరుమనే హస్బెండ్ ప్రపోజ్ చేస్తే ఎలా ఉంటుందో ఆ సీన్ని క్రియేటివ్గా నాకు చూపించండి.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఎప్పుడు వైఫ్ని ప్రపోజ్ చేయటమేనా? ఇంకెవరిని ప్రపోజ్ చేసే సీన్లు ఉండవా మాకు? ఒక్కసారి పెళ్ళైందని తెలిస్తే చాలు వైఫ్ని ప్రపోజ్ చేయటమే నాకు ఎప్పుడు సినిమాల్లో.
వైఫ్ని ప్రపోజ్ చేయడం ఇష్టం ఉండదు, పెళ్లి కాని అమ్మాయిలనే చేయాలి. లాభం లేదండి. మీరు వెళ్ళి మీ ఆవిడతో యూట్యూబ్ వీడియోస్ చేసుకోండి, మీకు అదే కరెక్ట్. సినిమాలకు పనికిరారు మీరు, మొదట్లోనే తెలిసిపోయింది.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? సినిమాల్లో ఛాన్స్ రాదా? మేము పనికి రామా? మీరేమనుకుంటున్నారు తెలుసా నా గురించి? మొన్నటికి మొన్న బాహుబలిలో ప్రభాస్కి అన్నయ్య రోల్ ఇచ్చారు నాకు. జస్ట్ ఇలా చిటికి వెళ్తూ ఇలా నెట్ వచ్చేసాను తెలుసా?
అవునా? ఐదు సార్లు చూశాను, ప్రభాస్కి అన్న ఎక్కడా కనిపించలేదా నాకు బాహుబలి రెండు పార్టీల్లో?
మీరు పదిసార్లు చూసినా కనపడండి. ఎందుకు కనపడతాను? బాహుబలి కంటే బాగా చేశా అని చెప్పి సెన్సార్లో కట్ చేసి తీసేశారు.
సరే, నా టైం అంతా తినేస్తున్నా. ఎవరో ఒకళ్ళు నేను చెప్పిన యాక్టింగ్ స్టార్ట్ చేస్తే నేను సినిమా చెయ్యాలో వద్దో డిసైడ్ అవుతాను. బొచ్చెడు మంది బయట వెయిట్ చేస్తున్నారు, కానిస్తారా?
సరే అండి, వైఫ్ని ప్రపోజ్ చేయడం అంతే కదా. సరే, నేను రెడీ అయితే.
ఇది మీ వైఫ్, ప్రేమతో ప్రపోజ్ చేయండి, ఇంప్రెస్ అయి పడిపోవాలా. Ready, start.
నువ్వు మహావృక్షం, నీ నీడలో నాకెంత చోటివ్వు.
అబ్బో,
బెండకాయ లాంటి నీ చేతులు నా చేతుల్లో ఉంటే చాలు. టమాటాస్ లాంటి నీ కళ్ళతో నా కళ్ళల్లో చూస్తే చాలు. మునగాకు కాడల్లాంటి నీ కుర్లతో నన్ను కట్టి పడేయాలని కోరుకుంటున్నా.
తెల్లారు లేచిన కాడ నుంచి వీళ్ళ ఆవిడ కూరగాయలు పెట్టి పెట్టి చంపేస్తున్నట్టుంది.
సారీ అండి, నేను క్యారెక్టర్లోకి దూసుకెళ్ళిపోయాను. బాగా చేశానా?
రోజు కూరగాయలు కొనడానికి మీరే వెళ్తారు కదా?
అవునండి, కరెక్ట్గా చెప్పారు. మీకు ఎలా తెలుసు?
ప్రతి కూరగాయలో వైఫ్ని చూసుకోవటం అలవాటు చేసుకున్నట్టున్నారు బాగా. మీ ప్రపోజల్కి వైఫ్ పడిపోదండి, కూరగాయల షాప్ వాడు ఫ్లాట్గా పడిపోతాడు. గ్రేట్,
అయితే నేను సెలెక్ట్ అయిపోయానా? హీరో బ్రదర్ కన్ఫామ్, పక్కా రోల్ అయితే.
రిజెక్ట్. నెక్స్ట్.
నేను డాడీ.
మీ డాడీ అక్కడ బాగా చింపాడు, నెక్స్ట్ నీదే టర్ను. చేస్తావా బాగా?
చంపేస్తా అండి, చంపేస్తా అండి.
ఏంట్రా అన్నా మళ్ళాను? ఏంటండి మీరు అక్కడ చంపారు, మళ్ళీ మీ కొడుకు కూడా చంపుతానంటాడేంటి?
రే బన్ను, నువ్వన్నా సరిగ్గా యాక్టింగ్ చేయరా. నా ఛాన్స్ ఎలాగూ పోయింది. మా అమ్మ దగ్గర ఆ వీడియోలు చేసుకునే కంటే సినిమాలో చేయడం బెటర్.
నీ రోలు ఒక క్రూషియల్ ఫాదర్కి నువ్వు సన్నువు. నీ లైఫ్లో నీ డాడీ నీకు విలను. ఆ విలన్ మీద నీ ఫ్రస్ట్రేషన్ని చూపించాలి. డాడీలో విలన్ని చూస్తున్న frustration నీలో నుంచి రావాలి. కానీ స్టార్ట్. Ready, action.
Father ఎక్కడ చూడలేదు. చి సిగ్గుపడు డాడీ, సిగ్గుపడు, ఎంత మంచివా.
చిత్తరాల సిరపడు.
సిగ్గుపడు డాడీ, సిగ్గుపడు. చి ఎంత మానవా.
ఏం లాంగ్వేజ్ రాది?
This is Telugu language, don't you know? It's Telugu, right?
Don't you know it's Telugu? It's Telugu language. ఒరేయ్, నేను తెలుగు మీడియమేరా, తెలుగు సినిమాలు తెలుగు డైరెక్టర్లు చేస్తున్నారు ఇక్కడ. తెలుగుని చంపేశావు, you are rejected.
ఏంటండి మా వాడి తెలుగు అర్థం కాక మీరు రిజెక్ట్ అయింది? ఏ డబ్బింగ్లు చెప్పట్లేదా? ఎంతమంది హీరోలు హీరోయిన్లు డబ్బింగ్ చెప్పలేదు. డబ్బింగ్ చెప్పండి. జస్ట్ పెదాలు కదా ఇట్లా ఇట్లా అని మీరు డబ్బింగ్ చెప్పుకోండి. సూపర్ యాక్టర్ అండి.
కాకి పిల్ల కాకికి ముద్దు అనే సామెత మీ నుంచే వచ్చిందండి. Great, but still you are rejected.
అలా అలా అంటారండి మీరు రిజెక్టెడ్ అని. అసలు నేను నిజంగా వాడన్న మాటలు నేను నిజంగా ఫీల్ అయిపోయా. వాడు అంత బాగా యాక్ట్ చేశాడు. మీకు అసలు అర్థం కావట్లేదు యాక్టింగ్ గురించి.
భాష అర్థం కాక సస్తంటే మీరు ఎట్టా ఫీల్ అయ్యారండి అక్కడ? ఇలా డబ్బింగులు, బ్యాక్గ్రౌండ్ ఇంకొకళ్ళు చెప్పాలి అంటే సాలిడ్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. స్టార్ కిడ్ అన్నా అవ్వాలి, లేదా బ్యాక్గ్రౌండ్తో అన్నా రావాలి. ఏమీ లేకుండా వచ్చి దడేళ్ళు వచ్చేసి యాక్టింగ్ చేస్తే తీసేసుకుంటారా ఈ రోజుల్లో? కమాన్, నువ్వు రిజెక్టెడ్, నువ్వు రిజెక్టెడ్. నెక్స్ట్ ఆ బుడ్డదాన్ని పట్టండి.
మీరు ఇద్దరు యూట్యూబ్ స్టార్ని తీసి పక్కన పెడుతున్నారు తెలుసా? మీకే లాస్, తర్వాత రిగ్రెట్ అవుతారు. మా బుల్లాస్త్రం బ్రహ్మాస్త్రం వస్తుంది. బిట్టు రావే.
ఏది మీ బుడ్డ బ్రహ్మాస్త్రాన్ని పిలవండి. అందరూ కుర్చీల్లో కూర్చుంటే టేబుల్ మీద ఎక్కేవేంటమ్మాయి? ఏంటి మీ అమ్మాయి ఆ చూపు? యాక్టింగ్ చేసే కళ ఏం కనిపించట్లా, భయపెట్టే కళ కనిపిస్తుంది. యాక్టింగ్ రెడీయా?
ఆ,
సరే, నీ డైలాగు ఒక సైకో కిడ్, సైకో కిడ్ ఎలా చేస్తుందో అలా చేయాలి. Start action.
నాకు నీ టాయ్ ఇవ్వు, అలాగే తింటేస్తా. Well, well, I will take your teeth.
ఎవరి డబ్బా వాడే కొట్టుకోవటం అంటే ఇదే కావాల. ఏంటండి అది? ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ యాక్టింగ్ చేయటం వల్ల మీ అమ్మాయి కూడా రిజెక్టెడ్.
ముగ్గురు రిజెక్టెడా? నా యాక్టింగ్ మీకు నచ్చలేదు, వాడి యాక్టింగ్ తక్కువైంది, తన యాక్టింగ్ ఓవర్ అయింది. ఏంటండి ఇది? మీకు అసలు యాక్టింగ్ వచ్చా? మీరు ఎలా డైరెక్టర్ అయ్యారో నాకు ఇంకా అర్థం కావట్లా. మీరు దమ్ముంటే మీరు చేయండి.
నా యాక్టింగ్ అనుమానిస్తారేంటి? మీ ముగ్గురు చేసింది చిటికెలో ఇంత సాగదీసి రచ్చ చేసింది థర్టీ సెకండ్స్లో చేసి చూపిస్తాను. రెడీనా? నాకు నేనే యాక్షన్. మహావృక్షం లాంటి నీ నీడలో నాకు కాస్త చోటు. డాడీ నువ్వు మారవా? సిగ్గులేదు నీకు? Well well well, I will take your teeth.
మీరు డైరెక్టర్లా కనపట్టలేదే, డెడికేటెడ్ సైకోలా ఉన్నారు. అన్ని రోల్స్ మీరే చేసుకునే కాడికి మేమెందుకు ఇంకా?
ఆల్రెడీ రిజెక్ట్ అయిపోయిన మీకు మాట్లాడే అర్హత లేదు. ఓ
ఏంటి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు? మీరు అటు కదా కూర్చోవాల్సింది.
జాను,
జానునా?
మమ్మారా?
మరి లేకపోతే డైరెక్టర్ల వైఫ్ కనిపించడం ఏంటి? బుర్ర పోయిందా? మీరు పైన గుసగుసలాడుతున్నాయని నాకు వినిపించింది. ఏంటి జాను, స్కిట్లో డైలాగ్ ఇస్తే ఆ రొమాన్స్ ఏంటి జాకెట్ల స్టాండ్తో? పాస్ట్ లైఫ్లో లవ్వర్ గుర్తొచ్చినట్టుంది. ఏదో డైరెక్టర్ బయటికి వెళ్ళేంత వరకు రాలేదు, ఎర్లీగా వచ్చానని బకరాలు దొరికారని ఆడుకుందాం అనుకున్నా. ఆ సైకోది గోల్ చేసింది, వెళ్ళిపోయింది. పదండి ముగ్గురింటికి. నా దగ్గర వీడియోస్ తప్పించుకొని సినిమాల్లో యాక్టింగ్ చేస్తారా? నా ఈ చెత్త వీడియోసా? ఏరా పొట్టగొస్తే అక్షరం ముక్క రాదు, ఇక్కడికి వచ్చి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాం. త్వా నీ సంగతి చెప్తా. సరే కానీ వచ్చేలోపు ఒక మంచి మాట, దీన్ని బట్టి నీకేమర్థమైంది?
నాకు ఏం అర్థమైందా?
నీకేం అర్థం కాలేదని నాకు అర్థమైందిరా. వైఫ్ ఒక బబుల్ గమ్ లాంటిది, ఎక్కడికి వెళ్ళినా అతుక్కొని ఉంటుంది తప్పితే తీయలేము. అది అర్థమైంది.
అది కాదు అర్థం అవ్వాల్సింది. ఒక్కరోజు కూడా పాజిటివ్గా అర్థం చేసుకోలేవు. నన్ను దాటి మీరు వెళ్దాం అనుకున్నారు, మిమ్మల్ని దాటి నేను వచ్చాను. సో నా యాక్టింగ్ టాలెంట్కి మీ యాక్టింగ్ టాలెంట్ బలైపోవాల్సిందే అని ముందుగానే ఇక్కడ నుంచి మీకు వెళ్ళిపోవాలని అర్థం అవ్వాలి.